వాట్సాప్లో రకరకాల సమాచారం వస్తుంది కదా, అలాంటి సమాచారంలో చాలా ఆసక్తికరమైన సమాచారాన్ని ఎవరో పంపించారు. ఆ సమాచారాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దేశ జనాభా 142 కోట్లు, దేశం అప్పులు 165 లక్షల కోట్లు, 67 సంవత్సరాల పాటు అప్పు 55 లక్షల కోట్లు మాత్రమే, 9 ఏళ్ల అప్పు 110 లక్షల కోట్లు. అంటే 2014లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏడ పెట్టాం ఈ అప్పంతా అని రాయలసీమ యాసలో రాశారు. ఇది ఆసక్తికరంగా ఉంది. ఏడకి పోయింది లెక్కంతా? సౌకర్యాలు పెరిగాయా? సంపద పెరిగిందా? ఉపాధి పెరిగిందా? విద్యారంగం బాగుపడిందా? వైద్య రంగం ఉచితంగా వైద్యం అందిస్తోందా? ధరలు అందుబాటులోకి వచ్చాయా? అంటే సామాన్య ప్రజలు అడిగిన యాసలో అడిగాడు. ఇంధనం అదంతా ఎత్తులో ఉందా? ప్రభుత్వ సంస్థలు స్థాపించబడ్డాయా? ప్రైవేటు రంగం కట్టడి చేయబడిందా? రైల్వేలో సామాన్యుడి బోగీలు పెరిగాయా? టోల్ ట్యాక్సులు ఏమైనా తక్కువ చేశారా? దేశంలో పేదరికం తగ్గిందా? నిజానికి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో పేదరికం చాలా ఎక్కువగా ఉంది. యూపీలో 35%, గుజరాత్లో 18% పేదరికం ఉండటం ఈ సందర్భంగా గమనార్హం. పేదలు ఉండటం, ఆగర్భ దరిద్రులు వారు. దేశంలో పేదరికం తగ్గిందా? మధ్యతరగతి మాసిపోయిందా? ధనిక వర్గం దగా చేయకుండా ఆగిందా? అంటే ధనిక వర్గాల దోపిడీకి మోడీ ప్రభుత్వం సహాయం చేస్తున్నట్లుగా వాట్సప్ సందేశకుడి ఉద్దేశం. రైతులకు బ్యాంకుల్లో అప్పులు పుడుతోందా? బడాబాబులు ఎగ్గొట్టిన అప్పులు తిరిగి కట్టారా? నిర్మాణ రంగం నిలదొక్కుకొనిందా? ఉత్పత్తి రంగం ఊపందుకుందా? ఇదంతా ఎవరి ఘనత? ఏడబెట్టాం ఈ అప్పంతా? ఏడికి పోయింది ఈ లెక్కంతా? ఎక్కడికి పోయారు దేశభక్తులంతా? మూగపోయిందే మేధావి వర్గమంతా. ప్రశ్న అనేది పుట్టకపోతే ఎందుకు పుట్టామరా ఈ దేశంలో అనుకునే రోజు రానే రావచ్చు అంటూ కూడా ఆ వాట్సాప్ సందేశాన్ని ముగించారు. అంటే ఏదో పార్టీ వారి తరఫున రాసినట్టుగా అనిపించినా కానీ ఇందులో వాస్తవాలు ఉన్నాయి కాబట్టి అది మీ దృష్టికి తీసుకొచ్చాను. దేశంలో పరిస్థితి అంతా బాగుంది, తలసరి ఆదాయం పెరిగింది, పేదరికం తగ్గింది అంటూ ఏదో ఒక అంటే పేదరికం 5% తగ్గిపోయిందంటూ నీతి ఆయోగ్ కన్జంప్షన్ ప్యాటర్న్ చూసి, అంటే ఇంతకుముందు యూపీఏ ఉండగా 27 రూపాయలు రోజు ఆదాయం వస్తే వాడు పేదరికం నుంచి బయటపడిపోయినట్టే అన్నట్టుగా రాసేశారు అప్పుడు అభిప్రాయం. దాని మీద తీవ్ర విమర్శలు వచ్చాయి. అయితే నీతి ఆయోగ్ అది పేదరికం 5% తగ్గిపోయిందని చెప్పినప్పుడు మాత్రము ఎవరు పెద్దగా దానికి స్పందించినట్టు నాకైతే కనిపించలేదు. నేను మీడియా అంతా చదువుతుంటాను జాగ్రత్తగా, స్పందించినట్టు కనిపించడం లేదు. నిజానికి 5% పేదలు మాత్రమే ఉన్నారు. ప్రజలు ఒక 81 కోట్ల మందికి ఉచితంగా ఆహార పదార్థాలు, రేషన్, బియ్యము, గోధుమలు ఇస్తూ వాళ్ళందరూ పేదలు కాదు ధనికులు, వాళ్ళకి ఆహారం ఉంది కాబట్టి అనే లెక్కలు సరైన లెక్కలేనా? అసలు ఆలోచన ఏమిటి? ప్రణాళికా సంఘాన్ని ఎత్తేశారు, నీతి ఆయోగ్ తీసుకొచ్చారు. ఓకే, ఈ నీతి ఆయోగ్లో ఉన్న వాళ్ళందరూ నిజానికి విదేశాల్లో చదువుకొని వచ్చిన బానిస బుద్ధులు. మనవి భారతీయులవి బానిస బుద్ధులు అని చెప్తారు నరేంద్ర మోడీ గారు ఎప్పుడు. అసలు ఆ బానిస బుద్ధులను తీసుకువచ్చి, బానిస ఐడియాలజీని తీసుకువచ్చి దేశంలో పేదరికం పోయింది, కేవలం 5% మాత్రమే పేదలు ఉన్నారని చెప్పటానికి ధైర్యము దమ్ము కావాలి. దానిపై స్పందించని మీడియా ఉండటము, స్పందించని జనం ఉండటము భారతదేశం చేసుకున్న పాపంలాగా భావించక తప్పదు. అంటే పాత తరానికి చెందిన మాలాంటి వారికి చాలా అభ్యంతరకరంగాను ఇది విపరీత లక్షణంగాను కనిపిస్తున్నది.